మన జేబులోని సెల్ ఫోన్ మన శత్రువుకు ఆయుధమై శత్రువు అనుకున్నప్పుడు బాంబులా పేలితే ఓసారి ఆలోచించండి, ఇది ఎలా అని మైండ్ బ్లాక్ అయింది కదా. సేమ్ అదే జరిగింది. హెజ్బుల్లా అనేది ఓ మిలిటెంట్ సంస్థ. ఈ సంస్థకు చెందిన కీలక సభ్యులు వాడే పేజర్లు అన్నీ ఒకేసారి పేలాయి. మొబైల్ ఫోన్లు, శాటిలైట్ ఫోన్లు, ఇంటర్నెట్ ఫోన్లు వాడుతున్న ఈ కాలంలో వెనుకటి కాలానికి చెందిన పేజర్లు ఎందుకు అనుకుంటున్నారు కదా, అదే ట్విస్ట్. మరి వివరాలు చూద్దాం.
Lebanon లోని హెజ్బుల్లా మిలిటెంట్ సంస్థకు చెందిన వందలాది పేజర్లు ఏకకాలంలో పేలటంతో ప్రపంచం అవాక్కయింది. ఇజ్రాయెల్తో యుద్ధానికి కాలుదువ్వుతున్న ఆ సంస్థకు ఇది ఇప్పట్లో కోలుకోలేని దెబ్బ. అసలు దాడి ఎలా జరిగిందో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. సైనిక నిపుణులు మాత్రం పక్కా ప్లానింగ్తో జరిగిన ఆపరేషన్ అని ఖచ్చితంగా చెప్తున్నారు. హెజ్బుల్లా పేజర్ల పేలుళ్ల వెనుక ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ హస్తమున్నట్లు బలంగా నమ్ముతున్నారు. వేలాది పేజర్లలో మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాలు అమర్చినట్లు సైనిక నిపుణులు అనుమానిస్తున్నారు. సాధారణంగా పేజర్లను వాడితే ఇజ్రాయెల్కు దొరక్కుండా ఉండొచ్చని హిజ్బుల్లా వ్యూహకర్తల ప్లాన్. ఎప్పటినుంచో కీలక సందేశాలను పంపటానికి వీటిని వాడుతోంది. ఇటీవల తైవాన్ సంస్థ గోల్డ్ అపోలోకు చెందిన కొత్త బ్యాచ్లో దాదాపు 3000 పేజర్లను Lebanon కు దిగుమతి చేసుకుంది. వాటిలో అత్యధికంగా ఆ కంపెనీకి చెందిన P924 మోడల్వే ఉన్నాయి. దీంతో పాటు మరో 3 మోడల్స్ కూడా ఆ షిప్మెంట్లో ఉన్నాయి. పేలుళ్ల దృశ్యాలను చూసిన నిపుణులు కేవలం బ్యాటరీ వల్లే ఆ స్థాయిలో గాయపడ్డారని చెప్తున్నారు. హెజ్బుల్లాకు సరఫరా చేసిన పేజర్లలో దాదాపు 2 ఔన్సుల మిలిటరీ గ్రేడ్ పేలుడు పదార్థాన్ని బ్యాటరీ పక్కనే అమర్చే అవకాశం ఉందని యూరోపోల్కు సైబర్ అడ్వైజరీ మికో హైపోనూన్ వెల్లడించారు. తయారీ ప్రదేశంలో లేదా సరఫరా వ్యవస్థలో ఇజ్రాయెల్ నిఘా సంస్థలు చొరబడి వీటిని అమర్చి ఉండొచ్చనే అనుమానాలున్నాయి. ఈ పేజర్లు Lebanon లోని హెజ్బుల్లా, దాని మిత్ర సంస్థలున్న సిరియా, ఇరాన్లలోకి చేరాయి. ఈ మొత్తం ఆపరేషన్లో ఖచ్చితంగా ఇజ్రాయెల్ నిఘా సంస్థ సభ్యులు నేరుగా పాల్గొని ఉంటారని హెజ్బుల్లా అనుమానిస్తోంది. ఇజ్రాయెల్ నిఘా బృందాలు హెజ్బుల్లా ఫోన్లను ట్రాక్ చేస్తాయి. ఆ సంస్థ నంబర్ 2 కమాండర్ ఫాద్ ఫక్రును మట్టుబెట్టే ముందు ఓ ఫోన్ కాల్ వచ్చింది. ఆ కాల్ అతడిని ఇజ్రాయెల్ టార్గెట్లోకి తీసుకుంది. ఇలాంటి ముప్పును ఊహించే హిజ్బుల్లా చీఫ్ హసన్ నస్రుల్లా ఈ ఏడాది మొదట్లో ఫోన్ల వినియోగంపై కఠిన ఆంక్షలు విధించారు. దీంతో పేజర్ల వినియోగం సాధారణంగా మారింది. ఈ పేజర్లలో శక్తిమంతమైన పెంటా ఎరెత్రటాల్ ట్రైనైట్రేట్ అనే ప్లాస్టిక్ పేలుడు పదార్థాన్ని వాడే అవకాశముందని న్యూయార్క్ పోస్టు కథనంలో పేర్కొంది. దీన్ని సైనిక దళాలు, భవనాల కూల్చివేతలో వాడుతుంటారు.
బ్యాటరీ ఉష్ణోగ్రతను పెంచి కూడా దీన్ని పేల్చవచ్చు. పేలుడుకు ముందు సుదీర్ఘమైన బీప్ శబ్దం రావటంతో పాటు పేజర్లు బాగా వేడెక్కినట్లు కొందరు చెప్పినట్టు హెజ్బుల్లా సభ్యులు తెలిపారు. ఈ దాడి నుంచి నస్రుల్లా సురక్షితంగా బయటపడినట్లు ఆ సంస్థ వెల్లడించింది. ఆ సంస్థకు చెందిన ఇద్దరు ఎంపీల కుమారులు సహా 9 మంది ప్రాణాలు కోల్పోయారు. దాదాపు 3000 మంది గాయపడ్డారు. వీరిలో అత్యధికంగా హిజ్బుల్లా సభ్యులే. ఇరాన్ దౌత్యవేత్త కూడా ఈ ఘటనలో గాయపడటం గమనార్హం.
ఇజ్రాయెల్కు చెందిన మాజీ డిఫెన్స్ అధిపతిని హత్య చేసేందుకు హెజ్బొల్లా కుట్ర పన్నింది. దీనిని ఛేదించిన షిన్బెట్ ఇజ్రాయెల్ అంతర్గత భద్రతా సంస్థ కొన్ని ఆయుధాలు, పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకుంది. ఇది జరిగిన కొన్ని గంటల్లోనే Lebanon లో వందలాది పేలుళ్లు చోటు చేసుకున్నాయి. అంటే ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేసిందన్నమాట. చూడాలి రాబోయే కాలంలో ఇంకా ఎలాంటి బాంబులు పేలుతాయో.
For more videos like this, subscribe Big TV channel.